హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశమంతా షాక్, వాహనదారులకు భారీ షాక్, ట్యాక్స్ భారీగా పెంపు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియో ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, వెహికల్స్ ఫిట్నెస్ షాకింగ్ న్యూస్. వాహనాల ఫిట్నెస్ టెస్ట్ ఫీజు పది రెట్లు పెంపు. దీనికి ఎంత లిస్టు ఇదే దేనికి ఎంత లిస్ట్ ఇదే అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వాహనదారులకు ఊహించని షాక్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం చెప్పుకోవచ్చు. వాహనాల ఫిట్నెస్ టెస్ట్ ఛార్జీలను ఏకంగా పది రెట్లు పెంచేసింది. వందల్లో ఉన్న ఫీజులు ఒక్కసారిగా వేలల్లోకి చేరుకున్నాయి. ఈ మేరకు సెంట్రల్ మోటార్ వెహికల్స్ రూల్స్కు కీలక మార్పులు చేసినట్లు చెప్పుకోవచ్చు. ఇక దేశవ్యాప్తంగా తక్షణమే కొత్త ఫీజులు అమల్లోకి వస్తాయని తెలిపింది. కొత్త ఫీజులు దేనికి ఎంత అనే ఫుల్ లిస్ట్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. గతంలో పదిహేను సంవత్సరాలు దాటితే వాహనాలకు మాత్రమే పదిహేను సంవత్సరాలు దాటిన వాహనాలు మాత్రమే ఫిట్నెస్ టెస్ట్ ఫీజులు వసూలు చేసేవారు. కానీ తాజాగా సవరణతో పది సంవత్సరాలు దాటిన వాహనాలకు సైతం ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు పేర్కొంది. దీంతో ఇప్పుడు వెహికల్స్ను వాటి వయస్సు ప్రకారం మూడు కేటగిరీలుగా వర్గీకరించారు. అందులో పది నుంచి పదిహేను సంవత్సరాలు, పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు, అదేవిధంగా ఇరవై ఏళ్ళు పైబడినవి విభజించారు. వాటి ఆధారంగానే కొత్త ఛార్జీలను నిర్ణయించినట్లు కూడా చెప్పుకోవచ్చు. Heavy heavy commercial vehicles fitness test fee భారీగా పెంచారు. ఇరవై ఏళ్ళు దాటిన ట్రక్కు లేదా బస్సు అయితే ఇరవై ఐదు వేలు చెల్లించాల్సి ఉంటుంది. గతంలో ఈ ఫీజు రెండు వేల ఐదు వందలు మాత్రమే. ఇక ఇరవై సంవత్సరాలు దాటిన మీడియం కమర్షియల్ వెహికల్స్ అయితే ఫీజు ఇరవై వేలుగా నిర్ణయించారు. గతంలో ఈ ఫీజు ఒక వెయ్యి ఎనిమిది వందలుగా ఉన్నాయి. లైట్ లైట్ మోటార్ వెహికల్స్ అయితే ఇప్పుడు పదిహేను వేలు చెల్లించాల్సి ఉంటుంది. అదే ఆటో వంటి త్రీ వీలర్స్ అయితే ఏడు వేలు, టూ వీలర్స్ అయితే రెండు వేలు చెల్లించాల్సి ఉంటుంది. పది నుంచి పదిహేను సంవత్సరాల వాహనాల ఫిట్నెస్ కోసం అయితే ఛార్జీలు భారీగా పెంచింది. ఈ కేటగిరీలో ఈ కేటగిరీలోని టూ వీలర్స్ అయితే నాలుగు వందలు, కార్ల వంటి లైట్ మోటార్ వెహికల్స్ అయితే ఆరు వందలు, medium and heavy commercial vehicles అయితే వెయ్యి రూపాయలుగాను రేట్లను కొత్త రేట్లను నిర్ణయించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ వాహనాలు కాలుష్యానికి కారణమవుతున్న పాత వాహనాలను తగ్గించాలనే ఉద్దేశంతోనే ఫిట్నెస్ టెస్టులు రేట్లను భారీగా పెంచాల్సి వచ్చిందని కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. వచ్చిన వచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఫిట్నెస్ టెస్టుల ఫీజులు భారీగా ఉంటే ఓనర్లు అంత మొత్తం చెల్లించేందుకు బదులు కొత్త వాహనాలు కొనేందుకు మొగ్గు చూపుతారని అభిప్రాయపడినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు డెబ్బై లక్ష రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల మందికి వాహనదారులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి.
షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం ఎంతోమందికి చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన, ప్రభుత్వాలు తీసుకొచ్చే ఎటువంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ప్రజలందరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.